islamdharmలో అత్యంత ప్రాముఖ్యమైన సూత్రం తౌహీద్, అంటే అల్లాహ్ ఒక్కరే ఆరాధనకు అర్హుడు అనే విశ్వాసం. అల్లాహ్ సమస్త సృష్టి యొక్క సృష్టికర్త, పోషకుడు మరియు పరిపాలకుడు. ఆయన కంటే గొప్పవాడు, ఆయన కంటే శక్తివంతుడు ఎవ్వరూ లేరు. అందువల్ల ఆయనకే ఆరాధన చేయాలి, ఆయనకే నమస్కారం చేయాలి, ఆయనకే సహాయం కోసం మొరపెట్టుకోవాలి. ఖురాన్లో అల్లాహ్ స్పష్టంగా చెబుతున్నాడు, నీ ప్రభువే నీకు ఆరాధనకు అర్హుడు, ఆయన తప్ప మరెవ్వరూ దేవుడు లేరు. సూరహ్ అల్-ఇస్రా 17వ సూర 23వ ఆయత్. అల్లాహ్ తన సృష్టిలో ఎవరికీ భాగస్వామ్యాన్ని ఇవ్వలేదు. మనిషి, జంతువు, పర్వతాలు, నక్షత్రాలు ఇవన్నీ ఆయన ఆజ్ఞతోనే ఉన్నాయి. ఎవ్వరూ స్వతంత్రంగా ఏదీ చేయలేరు. కనుక ఎవరికైనా అల్లాహ్తో పాటు ఆరాధన చేయడం లేదా ప్రార్థించడం షిర్క్, పాలు పంచుకోవడం అవుతుంది. ప్రవక్త ముహమ్మద్ చెప్పారు, ఆరాధన, దువా, భయం మరియు ఆశ అన్నీ అల్లాహ్కే చెందాలి. సహీహ్ హదీస్. ఇది మనకు తెలియజేస్తుంది, మానవుడి జీవితం అల్లాహ్ ఆజ్ఞల చుట్టూ తిరగాలి. ఆయన పట్ల భయం, ప్రేమ మరియు విశ్వాసం మన హృదయంలో ఉండాలి. అల్లాహ్ ఒక్కరే మన సృష్టికర్త, ఆయనకే మన ఆత్మలు తిరిగి చేరతాయి. ఆయనకే మన పాపములు క్షమించగల శక్తి ఉంది. అందుకే అల్లాహ్ తప్ప మరెవ్వరూ ఆరాధనకు అర్హులు కారరు. ఆయన పేర్లలోని అర్రహ్మాన్, అత్యంత కరుణామయుడు, అల్ హకీం, జ్ఞానవంతుడు వంటి లక్షణాలు మనకు గుర్తుచేస్తాయి. ప్రతిసారి నమాజు చేయడం, దువా చేయడం లేదా ధ్యానం చేయడం ద్వారా మనం ఆయన సమీపానికి చేరుకుంటాం.